హాయ్ ఫ్రెండ్స్, నేను KS Varaprasad, Arunasiva@youtube channel. ఈరోజు ఈ వీడియోలో మనం చాలామంది ఆస్తులు ఉంటేనే జీవితం అనుకుంటుంటారు. కాదండి, మనకి అసలైన ఆస్తులు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే డబ్బుతో కొనలేని కొన్ని నిజమైన ఆస్తులు మన చుట్టూ చాలా ఉన్నాయి. నిశ్చలమైన మనస్సు ఇందులో మొట్టమొదటిదండి. ఉరుకులు పరుగుల జీవితంలో కాసేపు ప్రశాంతంగా కూర్చొని మనసును తేలిగ్గా చేసుకోవడం ఒక అద్భుతమైన ఆస్తి. తర్వాత అంతరంగ స్నేహితులు రెండవ ఆస్తి. కష్టసుఖాల్లో తోడుండే నిజమైన స్నేహితులు మనకు ఎప్పుడూ అండగా నిలుస్తారు. అలాంటి వారు అందరికీ ఉండరు, కొంతమందికే ఉంటారు. ప్రకృతి ఒడిలో విహారం. వారాంతాల్లో ప్రకృతి ఒడిలో చేరడం మనసుకు ఎంతో హాయినిస్తుంది. పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి మనసు కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఈ ప్రకృతి అంటే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళడం వలన జరుగుతుందని దాని వివరం అండి. కుటుంబానికి సమయం కేటాయించడం. కుటుంబంతో కలిసి గడిపే ప్రతి క్షణం ఒక అద్భుతమే. ఒకరినొకరు తోడుగా ఉండడం, ప్రేమను పంచుకోవడం జీవితానికి నిజమైన అర్థాన్ని ఇస్తుంది. అమితమైన ప్రేమ. ఒక వ్యక్తి నుంచి నిజమైన ప్రేమను పొందడం వరం కన్నా ఎక్కువ. వారు ఆనందాన్ని పంచడమే కాకుండా కష్టాల్లోనూ తోడుంటారు. మంచి నిద్ర. హాయిగా నిద్రపోతేనే చేయాలనుకున్నవి అని సక్రమంగా చేయగలుగుతాం, ఉత్సాహంగా ఉండగలుగుతాం. లేకపోతే ఈ ఆలోచనల స్పష్టత అనేది మన ఆలోచనలు తగ్గిపోతాయి. ఇవి అనేవి మన జీవితంలో అంతరంగిక ఆస్తులండి. మనకి మన జీవితంలో బహిర్గతమయ్యే ఆస్తులు కాదు. బహిర్గతమయ్యే ఆస్తులు అంటే మనం చేతికి పెట్టుకునే ఉంగరాలు, మన చిరచరాస్తులు, బహిరంగ ఆస్తులు. ఇవి అంతరంగ ఆస్తులు, మన మనసులో ఉండేవి. ఇవన్నీ సవ్యంగా ఉంటే మనం ఆస్తి కోటీశ్వరులుగా భావించినట్లే. ఈ వీడియో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆఖరిగా ఒక మాట ఏమిటంటే అండి, డబ్బుతో అన్నీ ముడిపడవండి. మనశ్శాంతి ముఖ్యం, మంచి కుటుంబం ముఖ్యం, ప్రశాంతమైన జీవితం ముఖ్యం, మంచి ఆరోగ్యం ముఖ్యం. Thank you.